కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల ప్రకారం మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థలోని కౌన్సిల్ హాల్లో సోమవారం వీధి విక్రయదారుల రుణమేళా, ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ commissioner S Aleem Basha, additional commissioner K Shakuntala, Swachhandhra corporation director Arudra Bhulakshmi, B J P నాయకులు పంచుమర్తి ప్రసాద్, మునగాల నాగేశ్వరరావు, మునగపాటి వెంకటేశ్వరరావు, కాండ్రు భానుకిషోర్, టీడీపీ నాయకులు పడవల మహేష్, షేక్ రియాజ్, వీధి విక్రయదారుల సంఘం అధ్యక్షుడు వెంకటేశ్వర్లు, బ్యాంకు మేనేజర్లు, నగరపాలక సిబ్బంది, మెప్మా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. నగర పరిశుభ్రతలో వీధి విక్రయదారులు భాగస్వాములు కావాలని, అదేవిధంగా అర్హులైన వీధి విక్రయదారులు గుర్తింపు కార్డు కోసం నగరపాలక సంస్థ కార్యాలయంలో నమోదు చేసుకోవాలని కమిషనర్ అలీం బాషా తెలిపారు. మన మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థలో తాడేపల్లి ఏరియాలో మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో ఒక కోటి యాభై లక్షల రూపాయలతో వీధి విక్రయదారుల కోసం స్మార్ట్ స్ట్రీట్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బ్యాంకుల ద్వారా రుణాలు పదివేల నుంచి పదిహేను వేలు, ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు, అదేవిధంగా మూడోసారి తీసుకునే వారికి యాభై వేల వరకు పొందవచ్చని, ఈ పథకాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. Additional commissioner K Shakuntala, Swachh Andhra corporation director Arudra Bhulakshmi తదితర నేతలు మాట్లాడారు.
గాయత్రి, మీరా తల్లి.
ఈరోజు మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థలో వీధి వ్యాపారులు, చిరు వ్యాపారుల గురించి గురించి P M Svanidhi two point programme గురించి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీనికి మొదటి విడతగా పదిహేను వేలు, రెండవ విడత ఇరవై ఐదు వేలు, మూడవ విడత యాభై వేల రూపాయలుగా శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇది ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ తో ఉంటుంది కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించాలని అందరికీ రిక్వెస్ట్ చేయడం జరిగింది.
ప్లీజ్ అమ్మా, ఒక్క నిమిషం కూర్చోండి.
ఈ రోజు అందరితో పాటు కావ మాతో పాటు పార్టిసిపేట్ చేసిన వివిధ పార్టీల నాయకులకు ధన్యవాదాలు.
కార్యక్రమము ఆ, వీధి విక్రయదారులకి ఒక వరం లాంటిది. వీరిని ఈ యొక్క వడ్డీ వ్యాపారుల దాని నుంచి విముక్తి చేయటము, వారిని వారి కాళ్ళ మీద నిలబడేటట్టుగా చేస్తూ ఉంది. ఆల్రెడీ మనం పిఎం స్వానిధి వన్ పాయింట్ జీరోలో మూడు వేల రెండు వందల మందికి బెనిఫిట్ చేయటం జరిగింది. మొదటి విడత, రెండో విడత, మూడో విడత లోన్లు కూడా వారు తీసుకున్నారు. మరలా ఈసారి పిఎం టూ పాయింట్ జీరో అని మొదలు పెట్టాము. అంటే గౌరవ ప్రధానమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మరలా ఈ ఇంతకు ముందు తీసుకోని వాళ్ళు, కొత్తగా వీధి విక్రయదారులుగా వచ్చిన వాళ్ళు, నమోదైన వాళ్ళు కూడా ఉన్నారు. వారందరికీ ఈ కార్యక్రమం ద్వారా లోన్స్ ఇప్పించటము. అంతేకాకుండా ప్రతి ఒక్కరిని కూడా మనము మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో మన వెల్ఫేర్ సెక్రటరీలు, అదేవిధంగా మెప్మా సిబ్బంది తోటి అందరినీ గుర్తించి, గమనించి వాళ్ళందరినీ కూడా నమోదు చేయటం జరిగింది. వీధి విక్రయదారులందరికీ వారందరికీ ఐడి కార్డులు ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. దాంతో పాటు అనేక సంక్షేమ పథకాల కోసం వీరికి ఇంటింటికి తిరిగి ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఉన్నాయి కొన్ని, వాటన్నిటికీ వీరు పొందుతున్నారా? ఎవరైనా ఆ దాంట్లో కనుక లబ్ధి పొందకపోయినట్లయితే ప్రత్యేకంగా ప్రతి నెల ఒక క్యాంపులు నిర్వహించి ఆ యొక్క లబ్ధి పొందేటట్లు, అంటే జన్ధన్ యోజన, అదే విధంగా ప్రధానమంత్రి మాతృవందనము, అదే విధంగా జనని సురక్ష యోజన, అదే విధంగా పిఎంజేజేవై అనేది లో ఈ ఇవన్నీ కార్యక్రమాలు ఒక ఆరు కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నిటికీ వీళ్ళందరినీ బెనిఫిట్ చేయించటము, ఇవన్నీ కూడా మన యొక్క ప్రధాన అంశాలుగా పెట్టుకొని నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజు వీరికి వీటన్నిటి పట్ల అవగాహన కల్పించడం కూడా జరిగింది. దీనికి ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈ రోజున ఎంటీఎంసీ కార్పొరేషన్ పరిధిలో ఏర్పాటు చేసిన ప్రధానమంత్రి టూ పాయింట్ ఓ వీధి వ్యాపారుల కోసం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. అలాగే వీధి వ్యాపారుల కోసం పదిహేను వేలు, ఇరవై ఐదు వేలు, యాభై వేలు మూడు విడతలుగా వారు స్థాయిని బట్టి, స్తోమతను బట్టి, వాళ్ళు చేసుకోగలిగే వ్యాపారాన్ని బట్టి, వాళ్ళు తీర్చగలిగే శక్తిని బట్టి వాళ్ళకి లోన్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని తోపుడు బళ్ళు వ్యాపారాలందరూ కూడా వినియోగించుకోవాలి. అలాగే వారందరినీ కూడా గుర్తించి వాళ్ళకి ఐడి కార్డులు ఇవ్వడం జరిగింది. అలాగే కొంతమందికి లోన్లు కూడా ఈ రోజున మంజూరు చేయడం జరిగింది. వీధి వ్యాపారులందరూ కూడా మంచి అవకాశం. మన నరేంద్ర మోడీ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాలన్నిటిని గురించి కూడా వీరికి వీరికి అవగాహన కల్పించడం, వారి ద్వారా వచ్చే అవకాశాలన్నింటినీ కూడా వినియోగించుకోమని, వాటి ద్వారా వారి జీవితాల్లో ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోమని తెలియజేయడం జరిగింది. అధికారులందరూ కూడా వారికి ఉన్న అవకాశాలన్నింటినీ తెలియజేయడం, వీధి వ్యాపారులకు కూడా మంచి అవకాశాన్ని కల్పించినందుకు ముఖ్యమంత్రి గారికి అలాగే నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
సోదరులారా, నేను గత పదిహేను సంవత్సరాల నుంచి మంగళగిరి పట్టణంలో గాలిగోపురం సెంటర్లో చిరు వ్యాపారం అంటే కాయలు అనగా పూలు ఇవన్నీ మేము చేస్తూ ఉంటాం. అలాగే పదిహేను సంవత్సరాల క్రితం కూడా మాలతీ మేడం గారు మాకు ఎంతో సహకరించి మేము ఒక యూనియన్గా ఏర్పడి గ్రూపులుగా ఏర్పడి ఏర్పరిచింది. ఆ గ్రూపులకి ఎంతో లోన్ ఇచ్చింది. మేము ఈ యూనియన్గా ఏర్పడటానికి కారణం ఆశీలు వాళ్ళు ఇబ్బంది పెట్టినప్పుడు ఆశీలు వాళ్ళని ఎదిరించి ఆశీలు పోగొట్టడానికి ఇప్పుడున్న మాలతీ మేడం గారు అప్పుడు పదిహేను సంవత్సరాల క్రితం ఇదే చంద్రబాబు గారు ప్రభుత్వంలో ఈ చంద్రబాబు గారు మాకు ఎంతో సహాయం చేశారు. మాలతీ మేడం గారు కూడా మమ్మల్ని పిలిచి ప్రతి వాళ్ళకి అప్పుడు లోన్లు ఇచ్చింది. అయ్యా మీరు గ్రూపులుగా ఏర్పడండి, ఐదు ఇస్తామని ఇచ్చింది. మా యూనియన్లో రెండు లక్షలు తీసుకున్న కోటేశ్వరరావు గారు ఉన్నారు, యాభై వేలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. చాలా మంది అభివృద్ధి చెందారు. ఈ ప్రభు మళ్ళీ ఈ ప్రభుత్వంలో మా చిరు వ్యాపారులకి ఎంతో మేలు జరిగిద్దని ఆశిస్తున్నాం. మా వాళ్ళు అన్ని తీసుకుని కట్టుకుంటా ఉన్నారు. బ్యాంక్ మేనేజర్లు గారు, కార్పొరేషన్ మేనేజర్ గారు మాకు బాగా సహకరిస్తున్నారు. మా వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. ఈనాడు మాకు ఆ చిరు వ్యాపారస్తులకి ఆశలు కట్టి పని లేకుండా పోయింది. మాలతి మేడం గారు, చంద్రబాబు గారు దయవల్ల.